Hello friends, good morning everyone. ప్రతిలిపిలో ఏం జరుగుతుందో తెలుసా? Pratilipi creators program and Pratilipi awards program జరుగుతుంది. నేను ఫర్ the first time రెండిటిలో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పటిదాకా నాకైతే అక్షర జ్ఞానం కూడా లేదా స్టోరీ రైటింగ్స్లో, జస్ట్ డైలీ టాపిక్స్ రాసేదాన్ని. బట్ ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అందులో కూడా నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ear rings అండి. అలాగే ఇవి ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే, లేదు ఇలాగా కావాలి లేదా కొత్త మోడల్స్ కావాలన్నా కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంటుంది. నెంబర్ మెసేజ్ పెడతాను, దానికి డైరెక్ట్గా మెసేజ్ చేయండి వాట్సాప్ నెంబర్కి. ఇక ప్రతిలిపిలో అంటే, బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం జస్ట్ ఎంకరేజ్ చేయండి. అలాగే ఏదైనా తప్పులు దోషాలు ఉన్నా చెప్తే నేను చేంజ్ చేసుకుంటా. ఎందుకంటే ఫస్ట్ టైం రాస్తున్నా, స్టార్ట్ చేసిన వెంటనే ఎవరు ఏది సక్సెస్ అవ్వదు కాబట్టి. That's why. Thank you for watching our videos. మరిన్ని డిజైన్స్ కోసం stay tune to our channel. Okay.